నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మొన్న చేసిన వీడియోలోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చిర్రు. దానికైతే మా దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. ఇక గిట్లనే సపోర్ట్ చేస్తుండ్రి. ఈ రోజు పార్ట్ 16 తో మీ ముందుకు వచ్చినాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు, సరేనా? అవ్వుల్లా గింత తొందరగా మనోళ్ళు మన వీడియోలకి మాకు కనెక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. గిట్లనే సపోర్ట్ చేస్తుండరు. మీ సపోర్ట్ మాపై ఎల్ల కాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సిరీస్ చాలా మందికి నచ్చింది అనుకుంటున్నాము. నచ్చింది కాబట్టి మంచి లైక్లు కొడతారు, మంచి మంచి కామెంట్లు పెడతారు. ఇక మీరు వద్దు అనంత వరకు ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేస్తాము. అప్పటి వరకు ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా మంచి మంచి వీడియోలు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరి. అట్లనే ముందుగా కొత్తగా పోయిన మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మన వీడియోలు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. అమ్మో అమ్మో పెంటక్క నన్నే చూస్తుంది, ఇది ఎంతసేపు సోది పెడుతుంది మనోళ్ళతోని సరే సరే అనుకుంటుంది. కానీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. కాదు ఇప్పటికిప్పుడు ఏమైంది నీకు? ఇప్పటిదాకానే కదా నేను రాను, నువ్వు ఒకదానివేవో పిల్లల్ని తీసుకొని అన్నావు, మళ్ళీ కిందసేపు బయటికి పోయి వచ్చినావు, ఏమైంది నీకు? ఓయమ్మో ఏదో ప్లాన్ వేసుకున్నట్టున్నావు నాయన, నాకేం అర్థమైతలేదు, నీ కథలన్నీ నాకు ఎరకలేవు నాయనో. సరే సరే వస్తాంటున్నావుగా, ఇక ఆడేం కథలు వన్నుకుంటది, మా అమ్మగారు వాళ్ళు వీళ్ళు ఉంటారు ఏమని అంటే బెదిరిస్తా అనుకుంటారు, పోదాంపా మరి.
అరే ఏందే నీలొల్లి, వస్తంటే బాధనే రానంటే బాధనే, ఏందే అమ్మ ఏడు దొరికినవో ఏమో తల్లి తల్లి, పోయి పోయి నాకంత పెట్టిరు నువ్వు దేడిది మళ్తాన్ని.
అవును అవును, నేనే దేది మగతానా, ఇన్ని దినాల సంది గీ బద్మాషంతో సంసారం చేస్తున్నా. ఇక నువ్వు గసంటి చెడ్డ పనులు చేస్తున్నావని గట్ల బద్మాష్ లెక్కలు చేస్తున్నావని నేను గిట్ల నీ లెక్క తిరిగితే ఎట్లుంటది కథ? నాకు గసంటి పనులు రాకనే ఇగో గిట్లా దేవుడి మాకు దాని లెక్క గిట్లా అయింది నా సంసారము. ఏం చేద్దాం చెప్పు, ఈ చెడు చేసుకోనికే ఉన్నాయి మంచి రోజులు అన్నట్టు ఏమో తీయట్లనన్నది. సరే పిల్లలకు సెలవు పెట్టమందాము 2 రోజులు, ఇక 3 రోజులు హాలిడేస్ ఇస్తారంట కదా శ్రీరామనవమికి, ఇక 5 రోజులు ఉండొద్దాంపా. ఇక బట్టలు ఇట్లా చదువుపోయి ఏమేమి పెట్టుకుంటావో మళ్ళీ తీర తయారైనాక అవి పెట్టుకోలే ఇవి పెట్టుకోలే అన్నావు అనుకో, నేనైతే చదివింది బట్టలు. ఊర్లో తిరుగుతానికి ఏమో టైం ఉంటుంది కానీ ఈ బట్టలు చదువుకుంటానికి టైం ఉండదా, చదువుకొని పెట్టుకో.
ఓ అమ్మ లెస్స బిల్డప్ ఇయ్యబడితివేమే. సరే సరే నా బట్ట నేనే చదురుకుంటది, నీవి పిల్లలు నువ్వు చదివి పెట్టు.
సరే చదివి పెట్టుకుంటా కానీ ఇస్త్రీ షాప్లో ఈ 2 పట్టు చీరలు ఇచ్చిన జర తీసుకురాపో రాదు, ఇక మళ్ళీ పోరగాళ్ళు వచ్చినాక బొమ్మంటే ఇక మారం చేస్తారు, పోయి తీసుకురాపో.
పట్టు చీరలు ఎందుకు, ఎవరు చూస్తాను, గీ జాతర పోతే పట్టు చీరలు కట్టుకొని పోతా. అరే అమ్మ ఏడు దొరికినవు, ఏదో ఉన్నాయో లేవో సన్న చీరలు కట్టుకొని పోరాదు.
అవ్వవు నన్ను ఎవరు చూస్తారు, నేను అందరు చూసానికి తయారైతే కాదు, అందరి లెక్క డ్రెస్సులు వేసుకొని అక్కడిక్కడ కథలు పడుకుంటే తయారైతే నీకు బాగుంటారు. నేను ఇంకా పట్టు చీర కట్టుకొని ముద్దుగా తయారైదామంటే నా ఎమ్మటి పడుతుంది, సబ్బుదాకా పోయి తీసుకురాక ఏంది ఇది?
అరే నీ అమ్మ ఎట్లా మాట్లాడినా తప్పు తీస్తావేందే తల్లి, పెళ్ళికి పోతే పట్టు చీరలు కట్టుకోవాలి, ఏదో పండుగ పబ్బానికి పోతే పట్టు చీరలు కట్టుకోపోతావా అని గట్లా అంటున్నావు ఎట్లా అన్నా కష్టమేనేమో నీతోని. సరే సరే, నీ ఇష్టం వచ్చినాయి కట్టుకో, పోయి తీసుకొస్తుంది.
పోయి తీసుకొస్తాను బాగానే చెప్తున్నావు కానీ డబ్బులు రావాలి. ఒక 10 నిమిషాలల్లా చీరలు తీసుకొని రాకపోతే ఇక మంచిగా ఉండ చూడు. ఎక్కడ పోతే అక్కడనే పోతావు, ఎక్కడికైనా పంపిద్దామంటే నాకు బుగులై పాడైతుంది.
అరే 10 నిమిషాలలో రావాలంటే ఆడ పని కావాలి కానీ ఆడ ఇస్త్రీ చేసిండో చేయలేదో మరి ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి కనుక్కో, చేసినంటేనే పోతా. ఓయమ్మో ఓయమ్మో, గిట్ల తయారైనవేంది తల్లి నువ్వు.
అవు మరి ఇట్లా తయారైతేనే నువ్వు చెప్పినట్టు ఇంట్లో, లేకపోతే ఇక నీ ఇష్టరాజ్యం అన్ని నచ్చిన తీరు చేసుకుంటున్నావు. ఇప్పటి సంది చూడు ఎట్లా పెట్టాలో అట్లనే పెడతావు. ఏ ఇన్ని దినాల సంది ఏమనుకున్నా, ఏ నా మొగుడు మంచోడు, ఎవరి జోలికి పోడమ్మా, చెప్పిన మాట వింటాడు అని ఇంకేసుకొని వస్తే ఈ సంగతి ఇంత అయ్యేదాకా నాకు తెలియకపాయే చూడు. ఇన్ని బద్మాష్ లెక్కలు చేస్తున్నావని ఇప్పుడు ఎరకైంది నాకు. ఏమో నిన్ను ఎన్నటికీ నమ్మొద్దు నాయనా. ఇప్పటికీ ఆగిపోయింది అనుకుంటున్నా కానీ ఇంకెన్ని దినాలు నడిపిస్తావో ఏం కథనో. దానికన్నా సిగ్గు లేకపోయినా నీకన్నా ఉండాలి కదా.
అరే ఊకోవే, ఊకే మొత్తుకోకు, ఇక అయ్యింది ఏదో అయిపోయింది, ఇక వీటికి వేసి పెట్టు. దబ్బున పోయి తీసుకొస్తా, స్నానం చేసుకో ఆ పిల్లలు వచ్చే వరకు.
సరే సరే దబ్బున పట్టుకొని రా. చూస్తా ఇప్పుడు పోతున్నావు కదా, ఎంతసేపటికి ఇంటికి వస్తావో ఇక చూసుకుంటా కూర్చుంటేనే ఉంటే ఏం పని చేయను. ఎట్నే నిలబడి వస్తలేము వస్తలేమో అని చూసుకుంటా నిలబడితే ఇక నీ ఇష్టం. రాకపోతే చూడు ఇక మంచిగా ఉండదు.
సరే తీయమ్మ, దబ్బునే వస్తుంది. ఒకటే పని కుక్క లెక్క కయ్యా కయ్యా మొత్తుకుంటావు, నీతోని పెద్ద లొల్లుందేమే తల్లి. ఇంట్లో ఉన్న నిమ్మలమే లేదు, ఎక్కడన్నా పనికి పోయినా నిమ్మలంగా ఉంటారనా. ఈ వారం రోజులు అయితే పోని, ఇక వారం తర్వాత నువ్వు పిలిచినా పలకకుండా పోతా చూడు. పొద్దుగాల లేచి మళ్ళీ మా బడిలో ఎప్పుడో వస్తా, అప్పుడు చక్కగా అవుతుంది పట్టు నీకు. సరే దబ్బునే వస్తుంది.
ఇంత డబ్బునొచ్చిరేమ్రా పిల్లలు, ఏమైంది ఇంత డబ్బునొచ్చిరు ఇయ్యాల?
ఈ రోజు సంధి ఒక పూట బడులంటమ్మా, అందుకే దబ్బునొచ్చినాము. అయినా ఇలా పిన్ని వాళ్ళ ఇంటికి పోదామని చెప్తివిగా నిన్న, అందుకే దబా దబా ఉరికొచ్చినాము. మరి పోతున్నామా పోతలేమా, ఏమన్నాడు డాడీ?
పోతున్నాం రా ఇక డాడీ ఇట్లా పోదామన్నారు, అందరం కలిసి పోదాము. దబా దబా తానాలు తీసుకొని తయారుగా పోరు. ఈ బట్టలు ఇప్పి వేరే బట్టలు వేసుకుంటారా మరి ఈ బట్టల మీద పోదామా?
వేరే బట్టలు ఉండనమ్మా, వేరే బట్టలు ఎందుకు ఇంకా, ఈ వీటి మీద పోదాం పాగో. నేను ఇలా కొత్త టీ షర్ట్ వేసుకున్నా, చెల్లి డ్రెస్ కూడా బాగుంది, ఇట్లనే పోదాం పరి.
మీరు తొవ్వంటి వస్తుంటే ఇస్తే డబ్బా కాడ మీ నాయన ఇట్లా కనిపించిందారా?
ఏమో అమ్మా, మేము అక్కడ దిక్కు చూడకుండానే దబా దబా ఊరికొచ్చినాము, ఏమో మేము చూడలే.
డబ్బులే వచ్చిండు. ఏమయ్యా ఉత్తగా ఊపుకుంటొచ్చినావు, ఏమైంది చీరలు తీసుకురాలేదు?
ఏదనే షాప్ కుల్లలేదు, షాపు మొత్తం బంద్ పెట్టుకొని పోయిండు, తిరుపతి శ్రీరంగాలు పోయిందంటేనే. ఇక ఆయన వచ్చేసరికి 4-5 దినాలు పడుతుందంట. ఇక వేరే చీరలు ఏమైనా ఉంటే చూసుకొని పెట్టుకోరాదు.
అగ చూడు, ఏ పనైనా చక్కగా చేస్తావా, అన్ని సగాలు సగాలు చేసుకుంటూ పోతావు. ఏదైనా పని చెప్పాలంటే నాకు భయం అయి పాడవుతుంది నీకు. ఏ చక్కగా చేసుకొని రావు, ఏందో ఏం మనిషివో ఏం కథనో నువ్వు.
అరే ఆడు లేకుంటే నేనేం చేయాలి? ఆడు తిరుపతి శ్రీరంగాలు పోయిందంటే షాప్ బంద్ పెట్టుకొని పోయిండు. ఓయమ్మ, ఆడు లేని దానికి నన్ను బదులాన్ని తీస్తావేంది తల్లి? ఎటుగాక ఒక్కసారి బదలామైతే ఇక అన్నిసార్లు నన్నే బదలాం చేస్తావు, నాకు ఎరకలేదా నీ గురించి?
ఈ అమ్మ ఏమో పరి, ఇక నేను రాను ఊరికి, మీరే పోర్రి.
ఏడు కాడికి గట్ల చీర కట్టుకుంటావు? పోదాం పా, నా బట్టలు వద్దు ఏమొద్దు, ఇదే చీర మీద వస్తే ఇక మా చెల్లె అదో ఇదో పట్టు చీర ఉంటుంది కట్టుకుంటా. కానీ ఇక పిల్లలకి ఇట్లనే వస్తారంట, ముద్దుగానే ఉన్నాయి అంగీలు, కొత్త అంగీలు వేసుకొని బయట ఇయ్యాలి స్కూల్కు. బయటనే పోదాం పరి, మళ్ళీ బస్సు పోవాల. ఇక ఈ బస్సు పోయిందనుకో మళ్ళా 3 గంటలు ఆగి ఆగి పోవాలి. ఈ ఆటోలు పాడుగాని ఆటోలు ఉండే ఆ ఊరికి. పది దెబ్బ దెబ్బ పోదాం పరి, ఇదే బస్ కందా.
సరే పోదాం కానీ ఆడికి పోయినాక నన్ను బదనాం చేసి కయ్యా కయ్యా నా మీద ఇంతదానికి అంతదానికి మొత్తుకున్నావు అనుకో, మంచి మర్యాద ఉండదు. ఇక మీ అమ్మగారు ముందని ఇట్లా చూడకుండా ఇయ్యాల మాయ రుతుకుతా ఏమైనా సరే. ఇప్పుడు ఎట్లున్నావు ఇంతకంటే మంచి ఎక్కువ విలువ ఇయ్యాలి. అలా ముందు ఇజ్జత్ తీసినట్టు మాట్లాడినావు అనుకో మంచి మర్యాద ఉండదు, ఇప్పుడే చెప్తున్నా. ఏదో అంటుంది పోనీ నా పిల్లమే కానీ ఊకుంటా ఉంటే రెచ్చిపోతున్నావేమి?
అమ్మో సుఖమైన పిల్లగాడు, ఇంకా సుఖంగా ఉంటే ఆగకనే పోవయ్యా. అన్ని చక్కగా చేస్తుంటే నిన్ను ఎందుకు తిట్టా చెప్పు? అన్ని బద్మాష్ లెక్కలు చేసుకుంటా తిట్టొద్దంటే ఎందుకు తిట్టా? నాకు వచ్చే కోపానికి ఇంకోటి ఇంకోటి అయితే ఇయ్యరమాయలు ఉతుకుదు. కానీ ఏ పోనీతి పోనీతి మొగన్ని కొడితే మంచిగా ఉండదా అని సర్దుకుంటూ వస్తా ఉంటే ఏమో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు. పా పా పా, మా వాళ్ళ ముందే ఏమి ఇజ్జతి, ఇక మా వాళ్ళకు ఎవ్వరు తెలియనంటే శుద్ధ పూసలెక్క మాట్లాడుతున్నావు. అయ్యో సరే సరే మనం తినాయా నిన్ను.
ఆగోనే వచ్చిర్రో, ఇప్పుడే వస్తున్నా బిడ్డ.
ఇప్పుడే వచ్చినమే. ఏరి పిల్లలు ఎవ్వరు కనిపిస్తలేరు. చెల్లి ఎక్కడ పోయింది, మరద ఎక్కడ పోయిండు, నాయన వచ్చిందా, నువ్వు ఒక్కదానికి వచ్చినావా అనే. నాయన ఏ కాలం సంది ఫోన్ చేస్తున్నా ఎత్తడేమే తల్లి. బస్సు ఎక్కిన కాడ నుంచి చేస్తున్నా ఒకటే పని రింగ్ అవుతుంది అని ఎత్తుతలేడు ఫోను. ఏడుండు, మన ఇంటికాడ ఉండా, ఇడికి వచ్చిందా?
వచ్చిండు బిడ్డ, నిన్ననే వచ్చినాము. నేను మీ నాయన ఇద్దరం కలిసి వచ్చినాం. కానీ ఇక జాతర కాడ అదో ఇదో పండుగ చేస్తారు, యాటలను కోస్తుర్రు అని చూస్తాను పోయిండు. కూసరు కూసరి చెల్లె దుఃఖం మీద పోయింది, ఏదో పట్టుకొస్తాను పోయిందిరా. పిల్లలు ఎక్కడ ఆడుకుంటారో ఏం కథనో. సీతమ్మ బాగున్నావమ్మ? ఎన్ని దినాలు అవుతుంది నిన్ను చూడక. మొన్న వచ్చినప్పుడు బడికి పోతీ బిడ్డ, నువ్వు పెద్దగా అయిందిరా మా సీతమ్మ. ఆ బాగానే ఉన్నామమ్మ. చెల్లె గిట్ల లేరా? ఎక్కడ పోయిర్రు? కనిపిస్తలేరు ఎవ్వరు. ఖాళీ ఉంది ఈ ఊర్లో. పెద్ద జాతర అయితట్టుందిగా, లైట్లు బొమ్మలు అవన్నీ జోరుగా పెట్టిరుగా. ఎప్పుడు పోతామమ్మమ్మ మనం ఆడికి? ఇయ్యాలనే పోయేది ఉంటది బిడ్డ, ఇయ్యాలనే జోరుగా అయితే జాతర. ఇక పావులు గిట్ల ఇప్పిస్తుంది ఇక చాలా దినాల సంది ఏమి ఇప్పిస్తలేదు మీకు. ఇక ఇయ్యాల జాతరలో బొమ్మలు ఆడుకునేటివి అన్నీ పడతాయి. ఏవంటే అవి నచ్చిన ఇప్పిస్తా పరి మీ తాత నేను కలిసి.
అవు కదే, ఇయ్యాలనే సాయంత్రం పోతారు కాదు, నేను రేపు పొద్దుగల పోతారు అనుకుంటున్నానే. పోయినసారి ఇట్లా మంచిగా అయిండే జాతర, ఈసారి ఎట్లయితుందో ఏం కథనో. సరే సరే చల్లబడ్డాక పోదాం తీయే. ఈ ఎండలకు పోయినా ఏం కొనలేము, పిల్లలకు నచ్చిన ఇప్పియలేము. ఈ పిల్లలు అదో ఇదో ఎక్కి ఆడుకుంటారు. పొద్దు కాగానే చల్లపూట పోదాం తీయే.
ఓ చింటయ్య, పలకరిస్తలేమేం పిల్లగా? పెద్దగా అయింది పిల్లగాడు. ఓయమ్మో ఓయమ్మో, మచ్చం మాట్లాడతలేడు. నేను మాట్లాడేదాకా మాట్లాడవా పిల్లగా? మాట్లాడితేనే ఎందుకు మాట్లాడ? ముందుగా మీ మన్మరాలు అయినాకనే నేనుగా. సరే సరే మాట్లాడుకోరి, నేను తాత వచ్చినాక మాట్లాడుకుంటాం. కానీ మరి అలా జాతరలో ఏమేమి ఇప్పిస్తావో చూస్తా. వాళ్ళకి ఇప్పిస్తావా, నాకు ఇప్పిస్తావా, ఎన్ని ఇప్పిస్తావో చూస్తా తీ. లోపల కోర్రి అమ్మ, కడుకోపోర్రి. ఇప్పుడే ఉడుకుడుకు బువ్వన్య బగార బువ్వ పప్పుచారు కాసిన. ఇక అప్పటికి మీ మరిది పోయి మటన్ చికెన్ అన్ని తీసుకొస్తాను, అడిగి వండుకొని తిన్నాం. కానీ కడుకోపోరు బిడ్డ, ఎప్పుడు వెళ్ళిర్రో ఏం కథనాగో, మొక్కలన్నీ వాడిపోయి తిందురు, కడుకోపోరు నాని. ఏ ఇప్పుడు ఏం తింటామేమో, తిని వెళ్తూనే ఉన్నాము. ఏమవుతుంది, అప్పటికి అందరం కలిసి తిన్నాం. కానీ అరే చింటూ, ఎక్కడ పోతుర్రు నువ్వు మీ నాయన? ఇంట్లోండి ఎక్కడ టైం పాస్ అవుతలేదు. ఇక అట్లట్లా ఊరంతా చూసి వస్తాము. ఇక జాతర నాడు అందరు చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తారుగా, ఇక మెల్లమెల్లగా అక్కడిక్కడ తిరిగి వస్తాం తీయరాదు. ఇంట్లో ఉండి ఏం చేయాలి నువ్వు?
ఓయమ్మో, సుఖమైన పిల్ల ఎట్లా మాట్లాడుతుంది కాదే. పోదాం పోదాం అనొకటే నా ఎంబడి కలిగి తీసుకొచ్చినవు. మరి ఇక్కడికి వచ్చినాక మీ అమ్మ అందరినీ వల్కరించింది, పిల్లని వల్కరించింది, నిన్ను వల్కరించింది. మరి ఆమె కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నానే? నన్ను ఎప్పుడు వచ్చిన అల్లుడు అని ఏడికి పోయినా పలకరించేది, గీయల పలకరియకుంటే నాకు బాధ అనిపించదా అని. అంటే ఎందుకు అట్లా చిన్న చూపు చూస్తుంది మీ అమ్మ? మరి నేను వచ్చుడు ఎందుకు? అందుకే పోతున్నా మన ఇంటికి నేను పోతున్నా. ఇక మీరు ఎప్పుడు అన్నారు అవి ఏమన్నా చేసుకోర్రి. అగో పోదాం పోదాం అన్న ఎంబడి తగిలితే గిదానే మర్యాద మీ వాళ్ళు ఇచ్చేది.
ఓ అమ్మో, ఇంతదానికి అంతదానికి అట్లా ఫీల్ అవుతావు. ఇన్ని దినాల సంది వల్కరించేది మా అమ్మ, మరి ఇప్పుడు వల్కరిస్తలేదు అని ఎందుకని ఆలోచించినవా? మరి అప్పటి లెక్కనే ఉన్నావా నువ్వు? ఇప్పుడు అంతా మారలే. అప్పుడేమో ఏం తెలియని పిల్లగాళ్ళకి అమ్మ మా అల్లుడు మంచోడు అమ్మ అని 10 మంది చెప్పుకుంటుంటే మా అమ్మ మా నాయన. ఇప్పుడు ఇవన్నీ బద్మాషాతలు వాళ్ళకి ఎరికైనాక ఎట్లా వల్కరియమంటావు? ఎట్లా మాట్లాడబుద్ధి అయితే చెప్పాలకు? నీ చేతిలోనే ఉంది, నువ్వే ఆగం చేసుకున్నావు పో, మంచి పేరు ఉంటుండే. ఇక అల్లుడికి ఎట్లా విలువ ఇవ్వాలో అట్లా విలువ ఇచ్చేది మా వాళ్ళు. నీకు ఇప్పుడు సంది చూడు, మా నాయన పేరెంటి వల్కరియడు, మా అమ్మ గిట్ల పట్టించుకోదు. ఇక నీ ఇష్టం ఉంటుండు లేకపోతే పో. నేను మమ్మల్ని ఇష్టపెట్టి పోతంటే మేము ఇక్కడనే ఉంటాము, ఇక్కడే వస్తాము. ఇక మా గురించి పట్టించుకోవద్దు నువ్వు, చెప్తున్నా మరి పో.
ఇక నేనేమైనా గట్టిగా మాట్లాడితే రాను పోనని ఇక నీకు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతావు. సరే సరే, ఇక చిన్నోడు నేను అట్లా అట్లా ఊరంతా తిరిగి వస్తాము. ఇక ఇంట్లో ఉండి ఉబ్బరిస్తుండే ఏం చేయాలి చెప్పు? ఇంట్లో ఉండి ఉండి బోర్ వస్తుంది మాకు. మేము మరిదితో ఇంత మాట్లాడదాం, మందు తాగుదాం అంటే ఇక్కడ పోయింది ఇదే నానే మర్యాద తాపించేది లేదా చుట్టాలు వచ్చినప్పుడు?
అయ్యో ఇప్పుడే వచ్చినామా, ఇప్పుడే మర్యాద ఇస్తలేరంటే ఎట్లా అని కథ బాగుంది. ఎన్నడయ్యా నీ ముఖానికి నీ ఇంటికి గుల్ల గుల్ల పిలిచి మర్యాద చేసింది మా ఊళ్ళో. ఇప్పుడేమో ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు. సరే సరే, జరైనాక వచ్చి తాపిస్తాడు కానీ అక్కడక్కడ తిరిగి వస్తాను డబ్బున్నది ఏడ కూర్చుంటే ఆనే కూర్చొని మాట్లాడుకుంటా కాకుండా సరేనా? గబగబా చింటూ.
సరే అమ్మా, డబ్బుల్ని వస్తాము.
చూస్తాగా ఎంతసేపట్లో వస్తారు.
ఎందుకు డాడీ, మమ్మీ నీ పైన ఎప్పుడు లొల్లి పడుతుంది, ఎప్పుడు డౌట్ డౌట్ మీదనే మాట్లాడుతుంది, ఎందుకు? ఏమైనా లొల్లైందా మీ ఇద్దరికి?
ఏం లేదు నాన్న, గవన్నిటి గురించి నీకెందుకు? అదొక మెంటల్ది, గట్నే కయ్యా కయ్యా మొత్తుకుంటుంది. ఇక మీకు చిన్నప్పటి సంది చూస్తూనే ఎవరుగా, ఇక గవన్నీ గురించి మీకెందుకు కానీ పాప పోదాం పారా, చదువుకున్నది ఒకటే తెలుసుకో, ఇవన్నీ ముచ్చటెందుకురా నీకు?
ఏమో ఇంతకుముందు ఇట్లా లేకుండా మీరు, అప్పుడేమో మంచిగా ఉంటుండే మమ్మీ, ఇక నువ్వు ఏదంటే అది సరే అంటుండే. ఈ మధ్యన మేము నేను చెల్లె నీ గురించి ఏ మాట మాట్లాడినా ఎందుకు డాడీ గురించి తీస్తుర్రు, సప్పుదాకా బాగానే సుఖమైనోడే మీ డాడీ అని మస్తు మాటలు తిడుతుండే డాడీ. ఎందుకు ఏమైనా లొల్లయిందా అని అడుగుతున్నదంతే.
అరే ఏం లేదురా, అది మెంటల్ది, దానికి ఎప్పుడు మైండ్ పని చేస్తుందో ఎప్పుడు పని చేయదో దానికి తెలియదు. ఒకటే కుక్క లెక్క కయ్యా కయ్య మొత్తుకుంటుంది. సరే సరే పోదాం పారా, ఇక ఆమె గురించి ఈడెందుకు తీస్తున్నావు? అవన్నీ గురించి పట్టించుకోవద్దురా నువ్వు. ఊకో ఊకో, మేము బాగానే ఉంటాం కానీ.
అబ్బాయి ఎండ మస్తు దంచుతుందిగా డాడీ, మనం చల్లబడ్డాకనన్నా రాకపోతుంది. సరే సరే, నేను మా దోస్తుగాళ్ళని కలిసి వస్తా, ఇక నువ్వే నన్ను జరసేపు.
సరే సరే పోయి కలిసిరా పోనీ, ఆ చెట్టు నీడ కూర్చుంటా ఇంతసేపు.
సరే కూర్చోపో.
ఓ అమ్మ, ఇప్పుడు వచ్చినావు, ఏ కాలమా ఎదురు చూస్తున్నా, వస్తాడేమో వస్తాడేమో, ఫోన్ చేసిండు వస్తున్నా అన్నాడు, ఇంకా వస్తలేడని ఎదురు చూస్తుంటే ఇప్పుడు అయ్యను వచ్చేది. ఎండకు మండిపోతున్నావు, ఉబ్బరిచ్చి తలగబెడుతుంది. ఇక పోదాం, నేను వస్తట్టు లేడని పోదాం అనుకుంటున్నా, ఇక వచ్చినావు. కాదు కానీ ఇంతసేపు ఏం చేసినావు? నిన్ను ఏమనంటే కష్టం కానీ ఏమైనా దానికి భయపడుకుంటుంటావు, నీకు ఇంకా సిగ్గు అనిపిస్తలేదా ఇప్పటికి ఇట్లా దానికి భయపడుకుంటుంటందుకు?
అరే దాని సంగతి నీకు మొత్తం తెలియదే ఓయమ్మో, అది ఖతర్నాక్ది తయారవుతుంది. ఇన్ని దినాల సంది ఏమనదు ఏమనదు అని అన్నీ చేసుకుంటా పోతా ఉంటే ఇక మొన్నటి సంది తెలిసిన సంధి ఊకుటలేదమ్మా, గయ్యాళ్ళయింది. కయ్యా కయ్యా మొత్తుకుంటుంది నా మీద. చిన్న విషయానికి ఇంత పెద్ద పంచాయతీ పెడుతుంది, లొల్లి చేస్తుంది. ఇక మెల్ల దాన్ని తప్పించుకొని ఇట్లా బయటకు వద్దామా అని చూస్తుంటే ఇక నా కొడుకు జాతర కట్టుకోదాం పా డాడీ అని తోలుకొని వచ్చిండు. గట్ల బయట పడ్డని. ఇప్పుడు నా కొడుకు ఎవరన్నా చూసిర్రు అనుకో, ఇక ఉన్నదే కష్టము. నువ్వు ఈ ఊరికి వచ్చిన సంగతి నా పెళ్ళానికి తెలిస్తే ఇక నాకున్నదేనమ్మా, మళ్ళీ లగ్గం చేసి పంపిస్తట్టుంది.
అగ చూడు, ఎంత చెప్పినా ఇట్లా దానికి భయపడుకుంటుంటావేంది? మరి పో, ఎందుకు వచ్చినావు నా దగ్గరికి? దాని దగ్గర ఉండకపోయినావా?
అరే చెప్తుంటే నీకు తమాషా అవుతుందా అని, ఇక దాని కంట్లోకి ఇట్లా పడ్డావు అనుకో, ఇక మన బతుకు ఆగమంటే ఆగమవుతుంది. ఇన్ని దినాల సంధిగా తెలియలే తెలియదు అని ధైర్యంగా తిరిగినాము. ఇక ఇప్పుడు అప్పట్లేక కాదు, దానికి తెలిసింది, దానికి ఎరుకైన సంధి నాకు భయం అంటే భయం అవుతుంది. ఓ చూడగల్లా దానికి చెప్పగల్లా, ఇప్పుడు చెప్పారు అనుకో, మొన్ననే తిడితిగారా సిగ్గు తప్పినాడు సిగ్గు లేదా అని ఆలోళ్ళకి చెప్పి పోయాము. ఆలోళ్ళకి ముందు పెద్ద కుటుంబమే తల్లి. ఇక ఆలోళ్ళు చియ్యరమై రుతికిర్రు అనుకో, ఇక మనది ఆగమంటే ఆగమవుతుంది. అందుకే జర నిమ్మలంగా దాని కంట్లో పడకుండా ఎవరి కంట్లో పడకుండా బతుకుదాము ఉన్న రోజులు.
నాకేమో నిన్నిడిచి ఉండబుద్ధి అయితే లేదు, నీకేమో నన్ను ఇడిచి ఉండబుద్ధి అయితే లేదు. ఏం చేద్దాం చెప్పే? పెళ్ళి కాకముందు కన్నా ఒక దగ్గర కలవకపోతే ఒక్కసారన్నా, ఇక పెళ్ళి అయినాక గిసొంటి శాతం చేస్తామంటే భయం అయి పాడాయి. ఇక నా పానం అంతా నీ మీదనే గుంజుతుంది. ఏం చేద్దాం చెప్పు?
ఏమో అయ్యా, నా బాధ నాకేముంది కలగబడ్డది. నా తాగుబోతు మొగలతోని ఏం బాధ అంటే అట్లా బాధ వచ్చి కలగబడుతుంది. ఏం చేయాలి చెప్పు? ఆ సిగ్గు తప్పిన రోజు తాగొస్తుండు, ఇక పిల్లల ముందు ఇజ్జత్ తీస్తుండు. ఫోన్లు ఏముంటుంది, ఫోన్ల పాసం కానీ ఏ మన ఫోన్లో మాట్లాడుకుంటావో ఎవడే ఆడు అని గుంజుకుంటా ఉండయ్యా. ఇక నీతో మొన్న మాట్లాడుతుంటే బయటికి వినిపించినట్టుంది కదంత సౌండ్. ఇక మరి నీ గొంతు విన్నట్టుండు. ఎవడే ఆడు గదే గదే మాట్లాడతా మాట్లాడతాను నేను తుటుక్కున కట్ చేసి వాడైనా. అగో నేను అడగంగానే ఇది కట్ చేసింది. ఇది ఇంకా మారలే, నన్ను ఆగం చేస్తుంది, నా బతుకంతా ఆగం చేస్తుంది అని ఏ మాటలు అన్నా అన్నాడు. సరే తాగుండేమో నిమ్మలంగా వంటదేమో అనుకుంటే ఓ అమ్మ ఒక నాతూరు లేచి పంచాలంటే పంచాయతీ పెట్టింది. పిల్లలు లేచి ఏడుస్తా ఊర్లో. ఏం చెప్పాలి చెప్పు? నాకేమో అని చూస్తేనేమో నచ్చుతలేదు. నా పానమంతా నీ మీదనే గుంజుతుంది. ఏం చేయాలో నాకు ఏం అర్థమైతలేదు.
సరే సరే, నీ ఇక పోతున్నా. నీ బాధ నా బాధ రోజంతా చెప్పుకున్నా తీరని బాధనే మనది. సరే పోతున్నానే. ఇక దానికి ఇట్లా తెలిసిందనుకో, ఎక్కడ పోయిండు దాన్ని తోలాడుకుంటూ వచ్చిందనుకో, ఇక మనని ఇట్లా చూసిందనుకో, ఇక మన బతుకు ఉన్నదే పో. ఇక ఆళ్ళందరూ రే తల్లి, ఆళ్ళందరి ముందు ఇజ్జత్ తీసినా తీస్తుంది అది ఉన్నదే గిక్క ఇజ్జతి. ఇక మొన్ననే వాళ్ళందరి ముందు చెప్పి తలగబడ్డది, వాళ్ళందరికీ తెలిసింది. ఎవ్వడు విలువిస్తలేడే నాకు. ఏం చేయాలో చెప్పు, నాకు ఏం అర్థమవుతలేదు ఈ బతుకు పాడుగాను.
అమ్మా ఎప్పుడు సందో దోలాడుతుంటే ఈడున్నాడు. గీ ఆంటీకి గీ ఊర్లో ఏం పనో మా డాడీతో మాట్లాడుతుంది. ఏమో వాళ్ళ మధ్యలోకి నేనెందుకు పోవుడు, ఇంటికి పోయి మా అమ్మకి చెప్తే మా అమ్మనే చూసుకుంటా వీళ్ళ సంగతి.
అరే నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు ఒకటి మాట్లాడతావు, నీకేమన్నా ధమాక్ పనిచేస్తుందా? ఎన్ని దినాలు భయపడుకుంటుంటావో దానికి ఇక నేను ఇట్లా చూస్తా. నా తాగుబోతు మొగంతో ఏం బాధ అంటే అట్లా బాధ అవుతుంది. అన్ని బాధలలో కూడా నిన్ను ప్రాణానికి ప్రాణం ఇచ్చి ప్రేమిస్తున్నంటే ఇక ఎంత ఇష్టం ఉంది చూడు ఇక నీ మీద నాకు. నా గురించి ఇంత నన్ను ఆలోచిస్తున్నావా నువ్వు? ఏమైనా నీ బాధ నీదే చెప్పుకుంటా పోతా ఉంటావు, నా బాధ ఇంత నన్ను అర్థం చేసుకుంటావా?
బాధ చల్లగుండా నీకే ఉన్నది బాధ, నాకు నీకంటే ఎక్కువ ఉంది. కానీ ఏం చేయాలో నా నెత్తి వీక్కోలేక చచ్చిపోతున్నానే తల్లి. అక్కడ ఆ బద్మాషేమో కయ్యా కయ్యా మొత్తుకుంటుంది, ఇక్కడ నువ్వేమో ఒకటే సంపక తింటావు. ఎవరినని చూతురు, ఎవరికని చెప్పుకుని చెప్పే. నా బాధ ఎవ్వడు అర్థం చేసుకునేటోడు లేడు. కానీ కయ్యా కయ్యా మొత్తుకుంటా అనుకున్నారు అందరూ. ఏమో తీయమ్మ, ఇప్పుడు అది చూసిందనుకో ఇక మన పని మెత్త చేస్తుంది. అది పోతున్నాను తల్లి, నువ్వు ఇక సేపు ఉండి రాపో, మళ్ళీ అప్పటికి చల్లబడ్డాక అందరితో కలిసి చూస్తాము. అప్పుడు ఇంతసేపు ఏమైనా కూర్చొని థమ్స్అప్ ఇట్లా తాగుకుంటూ కూర్చున్నాం తీయే.
ఇప్పుడు ఎవ్వరు లేకముందుకే భయపడుతున్నావు నాతో మాట్లాడతాను. ఇక అందరూ ఉంటే ఏడ మాట్లాడతావయ్యా? సరే సరే పో, నీ పిల్ల మీద గుంజుతున్నట్టుంది పో. నా బాధ ఏమో నేను పడతా. నా తాగుబోతుంతో ఊరికి మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చినా కూడా ఆడు తాగొచ్చి ఒకటే లొల్లి పెట్టుకుంటుండు. ఎవరు చెప్పుకోవాలి చెప్పు నా బాధ? నువ్వేమో గిట్లా మాట్లాడతావు, ఆడేమో గట్లా చేస్తాడు. నేను అందరి పొత్తులనే నలిగిపోతున్నా. మహేంద్ర, ఏ కాలమై ఎదురు చూస్తున్నాము, ఎక్కడ పోయిరు? ఎక్కడ పోతే అక్కడనే పోతారా? మీ అయ్యేది ఒక్కనే ఊపుకుంటూ వచ్చినావు. ఏమోనే డాడీ ఎక్కడ పోయిండో ఏమో. ఈ జాతరలకు పోయినాక నేను మా దోస్తు వాళ్ళని కలిసి వస్తా డాడీ అని అంటే, సరే ఈ చెట్టు కింద కూర్చుంటే తీరా పోయి రాపో అని అన్నాడు. ఇక సేపు అయినాక చెట్టు కింద దోలాన్ని ఇక పోదామని అక్కడ ఇక్కడ ఎంత దోలాన దొరకలేదు. ఇక వస్తుంటే వస్తుంటే లడ్డూలు, పప్పులు, మిక్చర్ అవన్నీ అమ్ముతారు చూడు జాతరలా. ఇక ఆడ మన ఇంటి పక్కన ఆంటీ ఉండే చూడప్పుడు లత, అవ్వ లత ఆంటీతో జోరుగా మాట్లాడుతుండే. ఇక ఎందుకు డిస్టర్బ్ చేసుడు, మరి ఏదైనా పైసల విషయం ఇట్లా మాట్లాడుకుంటారేమో అని సప్పుడు దాకా వచ్చింది. ఆంటీకి గీడెవరు చుట్టాలు. ఓ అమ్మ, ఇంత ధైర్యం చూడు మా ఓనికి, సిగ్గు లేదో సిగ్గు తప్పినోనికి. అవు కానీ దానికి ఈడ చుట్టాలు, దానికి ఎవరు ఈడ చుట్టాలు. ఏమని చూస్తానికి వచ్చిందో ఏం కథనో, లేకపోతే ఈడు రమ్మన్నాడో ఏం కథనో, మళ్ళా కలుసుకున్నారు. ఎంత ధైర్యం చూడు వీటికి. ఎంత తిట్టినా ఎంత కొట్టినా సిగ్గు వస్తలేదంటే ఎవరికి భయపడకుండా బాగా పడితే పెంచిండ్రు ఇద్దరికి ఇద్దరు ఎవరు. సరే సరే జరుండు జరుండు, ఆడైతే రాని అని పనేందో చూస్తా. మా అమ్మగారు అందరు ఫోన్ చేసి పిలిపిస్తేనే అందరు రెండు మూడు మాటలు అని తూతు అని ఉంచితేనే చక్కగా అవుతాడు. ఆ సిగ్గు తప్పినోడు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు వస్తలేదు, ఏం వస్తలేదు. అంటే ఏం చేయాలి, నా సంసారం అంతా పాడు చేస్తుండు దొంగరోడు. అగో చూసినావమ్మ, ఇక ఏం చెప్పమంటావు చెప్పు. మొన్న నేను అయ్య వచ్చి రెండు మూడు మాటలు అనిపోయిర్రా. ఏ ఊకో బిడ్డ, ఊకే మొత్తుకోకు, ఇక మర్చిపోయిందేమో ఇక మాట్లాడాను అన్నాడుగా, మారిందంటే తీయ అని మీరు ఒకటి ఏ పని ఆయన మీద అడిగితే సరే సరే మారిందేమో, ఇక అప్పుడు ఏదో తప్ప చేసిందేమో తెలుసో తెలియక అని అనుకున్నా. కానీ అగో చూసినావా, ఇన్ని దినాల సంది నడిపిస్తుందమ్మాడు. అగో వీడికి ఇట్లా దాన్ని రమ్మనడు, మరి ఎట్లా ఇద్దరు కలుసుకురంట చూడు. ఇక ఏం చెప్పమంటావు చెప్పు. నేను వస్తప్పుడు చెప్పిన, వచ్చినాక ఫోన్ మాట్లాడద్దు, అన్ని బద్మాష్ లెక్కలు చేయొద్దు, ఏడో కూర్చి తానే కూర్చోవాలని చెప్తే ఏదో గిట్లా పోయేస్తామని పోయిందా. అగో చూడు దాన్ని కలిసిందంటే ఎంత ధైర్యం చూడడానికి. ఈడ మా వాళ్ళందరూ మరి దానికి తెలిస్తే ఎట్లా, అది చూసింది అనుకో, ఎవరన్నా ఒకరు చెప్పిర్రనుకో, మరి ఎట్లుంటుంది నా పరిస్థితి అని ఇంతరన్న ఆలోచన లేదా అసలు?
అవుగా బిడ్డ, ఎంత ధైర్యం ఉంది చూడు పోరగానికి. ఏ పోనీ పాపము, ఏదో తెలుసు తెలియక చేసిండని మేము ఇంకా తీసుకొని వస్తే ఇంకా నడిపిస్తున్నాడు. మరి ఏం ధైర్యంతో చేస్తుండో ఏం కథనో, ఎవరిని చూసుకొని చేసుకుంటుండో ఏం కథనో. అదేం నచ్చిందిరా, ఏం ముట్టుకోలేదు. అది కొంచెం బాగా డ్రెస్సులు వేసుకొని తిరిగేటట్టుంది, దాని ఇంకా పడుతుంది మీ సిగ్గు తప్పినోడు. నాకు లెస్ అంటే లెస్ కోపం వస్తుంది. ఆమె ఎందుకు తీసుకొచ్చారు బిడ్డ, ఇక పలకరియకుంటే బాగుండదు అనుకున్నా, మళ్ళీ పలకరిస్తే గాసికి తప్పిన నేను ఎట్లా పలకరియాలని. పిల్లల్ని నిన్ను అందరిని పలకరించినా కానీ ఆన్ని పలకరియ బుద్ధి కాలే బిడ్డ నాకు. ఇసొంటి బద్మాషోళ్ళు సచ్చేదాకా మారరు బిడ్డ. ఏదో మన ముందు మారినా మారినా అని చెప్తారు కానీ వాళ్ళు నడిపించేది నడిపిస్తూనే ఉంటారురా.
అవునే, నాకు ఇట్లా అనిపిస్తుంది. అది ఊర్లో ఉన్న రోజులు, ఇంటి దగ్గరలో ఉన్న రోజులు వీడు దాన్ని చూడకుండా ఉండలేడు, మారాడు. ఎన్నడుకున్నా ఇదే బాధ ఉన్నట్టుందే నాకు. నేను ఉండనమ్మా, నిష్పెడతా, పిల్లల్ని ఇట్లా తీసుకొని పోరా సిగ్గు తప్పినోడు అంటే నీకు బుద్ధి వస్తుందో ఏమమ్మా. ఏం చేయాలి చెప్పు.
జరుండు జరుండు, ఏం ఫికర్ పెట్టుకోకు బిడ్డ, ఆడైతే రాని అని బొక్కలు సూర సూర చేసి పంపిస్తా. సిగ్గు లేదు సిగ్గు తప్పినోడు. ఇంకా ఎన్నడ్రా వచ్చేది? పిల్లలు పెద్దగా అవుతుర్రు, పిల్ల పెళ్ళికి ఎదిగింది. ఇంత నన్న చింతున్నది, పిల్లలు ఎట్లా చేయాలి, పెళ్ళి ఎట్లా చేయాలి, దావత్ ఎట్లా చేయాలి అని ఇంత నన్న చింతున్నా దానికి. ఏమైనా గీ సోకు మీద మళ్ళీ నాదమ్మో. పైసలు సంపాదించేది లేదు, రూపాయి ఇంకా చేసుకునేది లేదు, కానీ ఖర్చుల మీద ఖర్చులు పెడతాడు. ఇక మొత్తం పైసలు అన్నీ దానికే నూకుతున్నట్టుండు, అది అందుకే అట్లా చేస్తుంది. ఏమో బిడ్డ, సరే కానీ నువ్వు అది ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా ఏం ఫికర్ పెట్టుకోకమ్మా. మీ నాయన మీ అన్నదమ్ములు అందరూ అందరూ అని పని చూసుకుంటారు, రానైతే రాని జరుండు.
ఇగో ఇదేనులా ఏంటి మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ 17 మీకు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ కోసం అప్పటి వరకు చూస్తున్నాను. Sweet Ooru Basha. Bye bye, రేపు మళ్ళీ కలుద్దాం.